పచ్చి రొయ్యలు తీసుకున్నామండి. మనం ఈ కాడ కొంచెం ఇలా తీసుకుని ఇందులో నల్లగా ఉన్న పొర ఉంటుందండి, అది తీసేసుకోవాలి మనం. ఇది ఇదండి, ఇది ఉండడం వల్ల మనకి సేదు వచ్చేద్దండి కూర. ఇదిగోండి పచ్చి రొయ్యలు రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాను నేను. చివరిగా నిమ్మకాయ అయితే పిండుకొని మనం కడుక్కుంటే ఈ మనకు రొయ్యలు అనేవి విడకుండా ఉంటాయి అంటే కూరలోను. నీసు వాసన అనేది ఉండదండి మనం నిమ్మకాయ ఎట్టి కడుక్కోవడం వల్ల. నిమ్మకాయ పిండుతుంటాం చూసారండి, కలర్ ఎలా మారిపోయినాయి మనకి, ఎర్రగా వచ్చేసినాయి. ప్రవీణ కొన్ని నీళ్ళు తీసుకురామ్మా
మా పోసానమ్మా.
పోయి. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి టమాటా రైస్, అలాగే కోడిగుడ్డు పచ్చిరొయ్యలు కూర వండుతున్నానండి. దాని కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేను టమాటా రైస్కి ఏమేమి తీసుకున్నా మీకు చూపిస్తాను రండి. టమాటా రైస్కి అండి బిర్యానీ సరుకులు, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్ట్. అలాగే ఈ గిన్నెడు బియ్యం తీసుకున్నానండి. అదే గిన్నెతో మనం రెండు గిన్నెలు నీళ్ళు అయితే పోసుకోవాలి. అయితే మనము పచ్చిరొయ్యల కూరకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇదిగోండి పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు అయితే కాకపోయిందండి. కోడిగుడ్లు వేసుకుంటాను నేను. టమాటా రైస్లో నేను బిర్యానీ సరుకులు వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని కొంచెం సేపు అయితే మగ్గనిద్దాం మనం. అలాగే ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం మసాలా పొడి కూడా వేసుకుంటానండి. మళ్ళీ టమాటా రైస్ మనకి. ఇదిగోండి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మసాలా పొడి కూడా వేసుకుంటాను. మనకు అచ్చంగా బిర్యానీ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది టమాటా రైస్ మనకి. ఇదిగోండి కొంచెం మసాలా పొడి. బాగా వచ్చేస్తుంది, ఇక్కడ కొట్టేస్తుంది. ఇదిగోండి మన కోడిగుడ్లు వేసుకునియండి. చిన్నది చేసుకుంటాను. పచ్చిరొయ్యలు కూడా వేసుకుని నేను వేసుకుంటాను. నేను ఆ పక్క నుండి కోడిగుడ్డు పచ్చిరొయ్యలు కూర వండుతుంటే ఓ పక్కన టమాటా రైస్ చేస్తుంటే వర్షం అయితే వచ్చేస్తుందండి. ఈ వర్షంలోనే వండుతున్నానండి నేను. ఇదిగోండి పక్కన పచ్చిరొయ్యలు అయితే వేగుతున్నాయి. ఈ పక్కన మనకి టమాటా రైస్ వేగిపోయినాయండి మనకి సరుకులు. ఈ గిన్నెడు బియ్యం తీసుకున్నాను కదండి, ఇదే గిన్నెతో రెండు గిన్నెలు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను, మంచినీళ్ళు. రెండు గిన్నెలు పోసుకున్నాను కదండి. అలాగే మనం బియ్యం వేసేసుకుందాం. బియ్యం వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. పచ్చిరొయ్యలు అనేది మనకి ఎర్రగా అయితే వేగాలండి. ఒక ఐదు నిమిషాలు మనం వేగించుకుంటే సరిపోతాయండి, లేకపోతే మనకి నీసు వాసన అనేది వస్తుందండి కూర. ఎర్రగా అయితే ఎగిపోవాలి. మనకి రొయ్యలు కూడా ఎర్రగా వేగిపోయినాయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము.
ఇందాక పసుపు వేసుకున్నాం కదండి కొంచెం, మనము కోడిగుడ్లను రొయ్యలు వేగడానికి ఇప్పుడు కొంచెం వేసుకుంటాను. ఉల్లిపాయలు వేసుకున్నాను కదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుంటే తొందరగానే మగ్గుతాయండి మనకు ఉల్లిపాయలు. నేను మూత పెట్టుకుంటాను. కుక్కర్ మూత పెట్టుకున్నానండి. మూడు విజిల్ వస్తే మనకు సరిపోద్ది టమాటా రైస్. ఉల్లిపాయలు అయితే మగ్గడానికి నేను మూత పెట్టుకున్నాను. ఉల్లిపాయలు మగ్గినాయని చూద్దామండి. మనకు మగ్గుపోనియండి ఎర్రగా చక్కగా మనకి. మనం అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయినా అలాగే సాల్ట్ అనే ఉప్పు అయినా వేసుకుంటాం, మనకి తొందరగా అయితే మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. మగ్గిపోనియండి. కారం వేసేసుకున్నాను, మంచినీళ్ళు అయితే పోసేసుకుంటాను నేను. పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కూర అయిందని చూద్దాం ఫ్రెండ్స్. మనం అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో మనకి పచ్చి రొయ్యలు కోడిగుడ్ల కూర.
చివరిగా నేను మసాలా పొడి వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వండేసుకుని కట్టేసుకుంటాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మనకు రెడీ అయిపోయిందండి టమాటా రైస్, అలాగే మనకి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కూర.
ఆవిరి పట్టేస్తుంది కెమెరాకి.
ఇదిగోండి టమాటా రైస్. మనకి టమాటా రైస్కి అలాగే కోడిగుడ్డు పచ్చి రొయ్యల కూరకి కాంబినేషన్ అయితే అదిరిపోద్దండి, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా పద్ధతిలోనే మీరు ఎలా వండుకుంటారన్న కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.
అయితే టమాటా రైస్ అలాగే కోడిగుడ్లు పచ్చిరొయ్యలు కూర అయితే రెడీ చేసేసింది. మనకి పీటలు అయితే పెట్టుకుని సుబ్బలక్ష్మి, ప్రవీణ్ అలాగే రిషి వీళ్ళు ముగ్గురు అయితే తింటున్నారు. మీకైతే చూపిస్తాను చూడండి.
ఏమండి ముద్ద పెడతాను రండి.
ప్రవీణ్ బాగుందా?
బాగుంది
రిషి టేస్ట్గా ఉందా?
నానా టేస్టీగా ఉంది అన్న రొయ్యలు.
నువ్వు తిను సుబ్బలక్ష్మి, తర్వాత తర్వాత నేను తింటాను, తిను.
రాయండి, వేడిగా ఉంది రాయండి, ముద్ద పడుతుంది.
సరే అయితే.
బాగాలేదమ్మా. చూడండి.
అసలు రొయ్యలు అసలు బాగాలేదు తమ్ముడు. నీ దగ్గర ఉండి నాకు చేసి.